నమస్తే, నేను బండారు రామకృష్ణ. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది సందర్భంగా విజయవాడ స్వర్ణ భారత ట్రస్ట్ నందు ఉగాది సంబరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు శ్రీ ముప్పవరపు ఫౌండేషన్ మరియు రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన రైతులలో భూమి ఆరోగ్యం పట్ల చైతన్యం నింపే కార్యక్రమం భూసార సంరక్షణ అభియాన్ భూమి సుపోషణ్ అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఇవన్నీ లోపల తినేవి. ఊదలు, అరికలు, కొర్రలు, ధాన్యాలు తిండి.
అలాగే సిరిధాన్యాలు అయిన ఊదలు, అండుకొర్రలు, కొర్రలు, అరికలు, సామలు ప్రదర్శనతో పాటు వాటి విశిష్టతను తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు భారత పదమూడవ ఉపరాష్ట్రపతి శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఈ కార్యక్రమం సందర్శించి నిర్వాహకులను అభినందించడం జరిగింది. మరిన్ని మంచి విషయములు తెలుసుకుంటకు మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు.